అందరికీ నమస్కారం అండి. GSKM లా కాలేజ్ మేనేజ్మెంట్ ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతున్నాను. నా పేరు లక్ష్మీ శ్రీనివాస్. ఏదైనా ఒక ఇష్యూ వచ్చిందంటే అది వ్యక్తిపరంగా వచ్చినా అది వ్యవస్థకు దెబ్బతింటుందండి. కానీ ఇది వ్యక్తిపరంగా మాట్లాడకూడదు, వ్యవస్థ ఇది. ఏదైనా ఉంటే మా ముందు ఏదైనా చెప్తే మేము అది ఏంటో ఎంతవరకు కరెక్టో మేము చెప్తాం కదా. మా కాలేజీ చాలా చరిత్ర ఉన్న కాలేజీ, 40 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ చరిత్ర ఉన్న కాలేజీ. ఎంతమందో మెజిస్ట్రేట్లు, జడ్జీలు, డిస్ట్రిక్ట్ జడ్జీలు, హైకోర్టు జడ్జి కూడా భానుమూర్తి గారు కూడా మా కాలేజీ నుంచి చదివినవారు. ఎంతమందో పబ్లిక్ ప్రాసిక్యూటర్లు చాలామంది మా కాలేజీ నుంచి వెళ్ళారు. ఈ కాలేజీ స్థాపించినప్పుడు మా అత్తగారైన శారదారావు గారు స్థాపించినప్పుడు ఈ ఎక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కడ లా కాలేజీ అన్నది లేదు. అంత పేరున్న కాలేజీ ఇది. తర్వాత ఎన్నో కాలేజెస్ వస్తాయి కానీ ఆ పేరు మాత్రం ఈ GSKM లా కాలేజీకి మాత్రమే ఉన్నది. అలాంటి కాలేజీ మీద బురద చల్లడం అన్నది ఇదేదో కక్ష పెట్టుకుని కక్ష సాధింపు కింద చేసిన పనే కానీ ఇందులో ఒక్కటి కూడా వాస్తవం లేదు. కావాలంటే ఎవరినైనా అడగచ్చు, ఇది వాస్తవం లేదండి. అది అంటే అది ఎవరు ఇచ్చారో. కానీ నేను ఒక్కటి రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రెస్ వాళ్ళని, ఏంటంటే మీ దగ్గరికి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అది మేనేజ్మెంట్ మమ్మల్ని అడిగి అది ఎంతవరకు నిజమో తెలుసుకుని మీరు పబ్లిష్ చేయాలి. ఒక ఆల్మోస్ట్ డ్యామేజ్ అయ్యాక మేము మాట్లాడటం అన్నది చాలా బాధాకరంగా ఉంది. ఇది మాత్రం 100% కరెక్ట్ కాదు. ఇది వ్యవస్థ కూడా దెబ్బతింటుందని మా బాధ. అంతేకాని ఇంత పేరున్న ఇంత ప్రెస్టేజియస్ లా కాలేజీ వేరు పోగొట్టాలన్న ఉద్దేశంతో ఎవరో వాళ్ళు ఖచ్చితంగా బురద చల్లాలనే చల్లేరు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనండి.